నిధి వెబ్సైట్లో అందరు ఉద్యోగులకి అందరు డీడీఓలు కంపల్సరీగా జనవరి రెండు వేల ఇరవై ఐదు శాలరీ బిల్ చేసేటప్పుడు ఇక్కడ మనకి ప్రీ పేబిల్ యాక్టివిటీస్ అని చెప్పేసి ఇక్కడ మనకి కొత్తగా చూపించడం జరుగుతుంది. వీటిని ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో వీటికి సంబంధించి కొన్ని రకాల డౌట్స్ను చాలామంది అడుగుతున్నారు కాబట్టి వాటికి సంబంధించి ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా నేను మొదట్లో వీడియో చేసేటప్పుడు అప్పటికి ఇప్పటికి కొన్ని రకాల మార్పులు వచ్చాయి, వాటి గురించి కూడా ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం శాలరీ బిల్ చేద్దామని చెప్పేసి రెగ్యులర్ శాలరీ బిల్ ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ప్రీ పే బిల్ యాక్టివిటీస్ అని చెప్పేసి మనకి ఈ విధంగా చూపిస్తుంది. వీటిల్లో ఈఎల్ బ్యాలెన్స్ అంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఉన్న ఈఎల్ బ్యాలెన్స్ని సబ్మిట్ చేయమన్నారు. అదేవిధంగా ఇక్కడ బ్రాకెట్లో credits including on first January రెండు వేల ఇరవై ఐదు అని చెప్పేసి నేను మొదట్లో వీడియో చేసేటప్పుడు ఇక్కడ ఇది బ్రాకెట్లో లేదు. ఇప్పుడు క్లారిటీగా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున క్రెడిట్ అయ్యే ఈఎల్స్ను కూడా కంపల్సరీగా ఇక్కడ చూపించాలన్నట్లుగా ఇక్కడ ఈ టర్మ్ని స్పెషల్గా మరలా యాడ్ చేశారు. కాబట్టి మనం కంపల్సరీగా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున క్రెడిట్ అయ్యే ఈఎల్స్ను కూడా మనం బ్యాలెన్స్లో చూపించాల్సి వస్తుంది. మనం సిక్స్ మంత్స్కు ముందే అడ్వాన్స్గా ఈఎల్స్ని క్రెడిట్ చేసుకోవచ్చు. అంటే జూన్ వరకు, అంటే జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఆ ఉద్యోగికి ఎన్ని ఈఎల్స్ అయితే క్రెడిట్ అవుతాయో ఆ అన్ని ఈఎల్స్ను మనం ముందుగానే ఈ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదునే మనం ఎస్ఆర్లో అడ్వాన్స్గా క్రెడిట్ చేయవచ్చు. అలా క్రెడిట్ చేసి వాటిని కూడా బ్యాలెన్స్లో ఇక్కడ మనం కంపల్సరీగా చూపించాల్సి వస్తుంది, గమనించగలరు. ముందుగా దీంట్లో వచ్చిన మార్పులు చూద్దాం. ఇప్పుడు ఈ ఈఎల్ బ్యాలెన్స్కి సంబంధించి ఎదురుగా యాక్షన్ కింద ఉన్న క్లిక్ here మీద క్లిక్ చేయాలి. దీంట్లో ఫస్ట్లో అయితే ఇక్కడ ఎస్ఆర్ స్కాన్ కాపీ చేసుకోవడానికి ఇక్కడే మనకి బ్రౌజ్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఆప్షన్ ఉండేది. ఇప్పుడు ఇక్కడ ఈ బ్రౌజ్ని ఇక్కడ తీసేశారు. దీని మూలన ఇంకా లేదనుకుంటున్నారు, స్కాన్ కాపీ చేయాల్సిన అవసరం లేదనుకుంటున్నారు. ఆ ఆప్షన్ ఉందన్నమాట. అది ఎక్కడ ఉందంటే ప్రతి ఉద్యోగికి ఎదురుగా ఇక్కడ ఎడిట్ సింబల్ ఉంది కదా, ఈ ఎడిట్ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ చూపిస్తుంది అనమాట S R scan copy E L page అని చెప్పేసి. ఇక్కడ కంపల్సరీగా ఆ ఎస్ఆర్ స్కాన్ కాపీని వన్ ఎంబీ లోపు ఉండే విధంగా మనం స్కాన్ చేసి ఇక్కడ కంపల్సరీగా మనం అప్లోడ్ చేయాలి, లేదంటే ఇక్కడ మనకి సబ్మిట్ అవ్వదు. అదేవిధంగా ఇందాక చెప్పినట్లుగా ఈఎల్ బ్యాలెన్స్ని జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఉన్న ఈఎల్ బ్యాలెన్స్ని ఇక్కడ చూపించాలి. ఇక్కడ మనం బ్యాలెన్స్ చూపించేటప్పుడు ముందుగా ఎస్ఆర్ని అప్డేట్ చేసుకోవాలి. ఎస్ఆర్లో డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ముందు ఉపయోగించుకున్న ఈఎల్స్ అన్నిటినీ డిడక్ట్ చేసేయాలి. డిడక్ట్ చేస్తే మనకి బ్యాలెన్స్ వస్తుంది. తర్వాత జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున మనకి అడ్వాన్స్గా సిక్స్ మంత్స్కి ముందే ఈఎల్స్ని క్రెడిట్ చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు మనకి బ్యాలెన్స్ వస్తుంది. ఆ బ్యాలెన్స్ని ఇక్కడ మనం ఈఎల్ బ్యాలెన్స్లో చూపించాల్సి వస్తుంది.
కాబట్టి మనం కంపల్సరీగా ఇక్కడ ఎస్ఆర్ స్కాన్ కాపీని కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత మనం ఈ సైన్ కూడా కన్ఫర్మ్ చేయాల్సి వస్తుంది. ఈ సైన్ కన్ఫర్మ్ అయింది లేదనేది మనం అప్రూవల్ లిస్ట్లోకి వెళ్ళిపోయి ఆ ఈ సైన్ కాపీని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఇన్సెంటివ్ సంబంధించి కూడా కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు. దీంట్లో ఓన్లీ హయ్యర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అదేవిధంగా family planning incentives, ex service men, ఈ మూడు రకాల వివరాలను మాత్రమే మనం ప్రస్తుతం అయితే చూపించాల్సి వస్తుంది. ఇంకా మిగతావి ఇంకా ఎలాంటి అలవెన్సెస్ ఉన్నా కూడా అవి ప్రెజెంట్ అవసరం లేదనమాట. ఓన్లీ ఏ ఉద్యోగులకైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఫ్యామిలీ ప్లానింగ్, అదేవిధంగా ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్గా ఇదివరకు పనిచేశారో ఆ ఉద్యోగుల వివరాలు మాత్రమే ఇక్కడ మనం అప్డేట్ చేయాలి. ఇంకా మిగతావి no need to update. Next దీనికి ఎదురుగా క్లిక్ here ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తాం వీటిని అప్డేట్ చేయడానికి. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం ఫ్యామిలీ ప్లానింగ్ ఇన్సెంటివ్ అప్లికబుల్ దగ్గర కొంతమందికి ఈ విధంగా హైపన్ ఉంటుంది, కొంతమందికి not applicable ఉంది. ఈ విధంగా not applicable ఉన్న ఉద్యోగులు అప్డేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే మనకి ఆల్రెడీ ఈ ఎంప్లాయీ మాస్టర్ డేటాలో ఎవరైతే ఈ ఫ్యామిలీ ప్లానింగ్ ఇన్సెంటివ్ తీసుకుంటున్నారో, అదేవిధంగా హైయర్ క్వాలిఫికేషన్ ఇన్సెంటివ్ తీసుకుంటున్నారో వారికి మాత్రమే అప్డేట్ చేయాలి, వారికి మాత్రమే ఈ ఇన్సెంటివ్కి సంబంధించి ఆప్షన్ కనిపిస్తుంది. ఇంకా మిగతా వారికి ఇన్సెంటివ్కి సంబంధించి ఆప్షన్ అనేది కనిపించదు. Only ex service men S R no మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఒక ఉద్యోగి చూడండి హైపన్ ఉంది, అంటే ఈ ఉద్యోగికి ఇది అప్లికబుల్ అయింది, అంటే ఈ ఉద్యోగి ఇన్సెంటివ్ తీసుకుంటున్నారు అనర్థం. ఆ ఉద్యోగికి ఎదురుగా ఉన్న ఎడిట్ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ రెండు రకాల ఆప్షన్స్ కనిపిస్తున్నాయి, incentive details, ex service man details. అంటే ఈ ఉద్యోగి ఆల్రెడీ ఇన్సెంటివ్ తీసుకుంటున్నారు కాబట్టి ఈ ఫ్యామిలీ ప్లానింగ్ కానీ లేదంటే హైయర్ క్వాలిఫికేషన్ కానీ, అందుకని ఆ ఉద్యోగికి మాత్రమే ఇక్కడ మనకి ఇన్సెంటివ్ డీటెయిల్స్ని అప్డేట్ చేయండి అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఆ ఉద్యోగి కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇంకొకరిని ఓపెన్ చేద్దాం. ఇక్కడ not applicable ఉంది కదా, వీరికి ఎదురుగా ఉన్న ఎడిట్ మీద క్లిక్ చేద్దాం. వీరికి ఎడిట్ మీద క్లిక్ చేస్తే only ex service man details మాత్రమే ఇక్కడ మనకి కనిపించాయి. అంటే ఏంటి, ఈ ఉద్యోగి ఇన్సెంటివ్స్ ఎలాంటి ఇన్సెంటివ్స్ తీసుకోవట్లేదు కాబట్టి ఎలాంటి అప్డేట్ అవసరం లేదని చెప్పేసి ఆ ఉద్యోగికి చూపించట్లేదు. కాబట్టి గమనించగలరు, ఇక్కడ మీకు not applicable అని చెప్పి చూపించిందంటే ఆ ఉద్యోగికి సంబంధించి మనం ఇన్సెంటివ్స్ని అప్డేట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ వివరాలు అనేవి అక్కడ ఆ టైలే కనిపించదు అనమాట, ఆప్షన్ వాళ్ళకే కనిపించదు. ఎవరైతే ఇన్సెంటివ్ తీసుకుంటున్నారో వారికి ఆ ఇన్సెంటివ్స్ కూడా only family planning, higher qualification ఈ రెండు మాత్రమే తీసుకుంటుంటే, అంటే ఈ రెండింటిలో ఏదో ఒకటి తీసుకుంటుంటే వారికి మాత్రమే మనం ఈ వివరాలను అప్డేట్ చేయాలి, వారికి మాత్రమే ఆప్షన్ అనేది కనిపిస్తుంది, గమనించగలరు. అదేవిధంగా దీంట్లో చాలామంది ఈ హయ్యర్ క్వాలిఫికేషన్లో కొంతమందికి ఒకటి కన్నా ఎక్కువ ఇన్సెంటివ్స్ ఉన్నాయని చెప్పి అడుగుతున్నారు. అంటే హయ్యర్ క్వాలిఫికేషన్ సంబంధించి రెండు రకాల ఇన్సెంటివ్స్ని తీసుకుంటున్నారు. ఇక్కడ యాడ్ ఆప్షన్ అనేది ఉందా లేదా అని చెప్పి అడుగుతున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం యాడ్ ఆప్షన్ అయితే లేదు. ఇక్కడ మనం ఒక హయ్యర్ క్వాలిఫికేషన్ సంబంధించి వివరాలు మాత్రమే ఇక్కడ ప్రస్తుతం అయితే యాడ్ చేయగలము. ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది.
ఒకవేళ యాడ్ ఆప్షన్ ఇస్తే మరలా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరలా వీటిలో ఇంకేమైనా మార్పులు చేర్పులు ఏమైనా వచ్చి ఉన్నట్లయితే మరలా మీకు వీడియో రూపంలో అప్డేట్ అనేది తెలియజేయడం జరుగుతుంది.